అందరికీ నమస్కారం. నేను మీ సింగర్బాబుని. ఈరోజు మీతో మాట్లాడబోయే అంశం శ్రీవాణి టిక్కెట్ల దర్శనములో మార్పులు. మనకి శ్రీవాణి టిక్కెట్లు ప్రతిరోజు 1500 ఉంటాయి. ఇందులో 500 టికెట్లు ఆన్లైన్ ద్వారా అక్టోబర్ నెల వరకు బుక్ చేసుకోవడం జరిగింది. మిగిలిన ఆఫ్లైన్లో ప్రతిరోజు 1000 టిక్కెట్లు ఉంటాయి. ఇందులో 200 టిక్కెట్లు రేణిగుంట విమానాశ్రయంలో ఉదయం 7 గంటల నుండి టిక్కెట్లు ఇవ్వటం జరుగుతుంది. మిగిలిన 800 టిక్కెట్లు తిరుమలలో అన్నమయ్య భవనానికి అతి సమీపంలో ఉన్న శ్రీవాణి టికెట్ల కౌంటర్ నందు ఈ 800 టిక్కెట్లు ఉదయం 10 గంటల నుండి ఇవ్వటం ప్రారంభిస్తారు. ఈ టికెట్లు పొందినటువంటి భక్తులు ఇంతకు మునుపు మరో రోజు ఉదయం దర్శనానికి వెళ్ళేటువంటి వాళ్ళు. కానీ తిరుమల తిరుపతి దేవస్థానం వారు August 1వ తేదీ నుండి ఈ దర్శనాన్ని ఏ రోజు టికెట్లు పొందుతారో అదే రోజు సాయంత్రం 4 గంటలకి దర్శనానికి అనుమతించడం జరుగుతుంది. ఈ విషయాన్ని భక్తులు గమనించ ప్రార్థన. Thank you one and all.